జగన్మాతాకి. చాలా సంతోషం. ఒక్కరు కూడా కుంకుమ పూజ చేసేటప్పుడు మాట్లాడలేదు అసలు. ఇది రికార్డ్ అనుకోవచ్చు, ఎందుకంటే అటు చూడడం కానీ ఇటు చూడడం కానీ పక్క వాళ్ళతో మాట్లాడడం ఏం లేకుండా చక్కగా భక్తితో చేస్తారు. ఇది ఇది క్షేత్రం యొక్క మహిమ కావచ్చు అనుకుంటున్నాను నేను. అంత అమ్మవారి యొక్క అనుగ్రహం. ఇప్పుడు ఇంతవరకు కూడా కుంకుమ పూజ కార్యక్రమం జరిగింది కదా. ఇప్పుడు అమ్మవారికి ధూపం అగరబత్తులు వెలిగించి జాగ్రత్తగా చూపించి ఆ చేతులు పట్టుకునే ఉండండి. మీ దగ్గరికి మన వాలంటీర్స్ వస్తారు. ఆ పల్లెల్లో అగరబత్తులు వేసేయాలి, ఎక్కడ పెట్టొద్దు. ఆ పక్కన కానీ పండుగ కానీ లేక ఏది కనపడుతుందో దానికి పెట్టడం కానీ ఏం చేయకండి. అగరబత్తులు వెలిగించి చూపించి చేతులు పట్టుకోండి. మీ దగ్గరికి వాలంటీర్స్ వస్తారు. అగ్గిపెట్టే ఉన్నవారు వెలిగించి మీ వెనక వారికి కానీ పక్క వారికి కానీ లేని వారికి ఇవ్వండి. ఓం మనస్పత్తిర్భవే దివ్యైర్నానా.
మేళం మేళం వాయించండి.